నా మనసు నన్ను అడుగుతుంటుంది, ఎందుకు తను మాత్రమే అని. ఎందుకు తను అంటే తనకన్నా ఎక్కువగా నన్ను ప్రేమిస్తాడు కాబట్టి, తనకు నచ్చినట్టు నన్ను ఎప్పుడు మార్చుకోవాలనుకోలేదు కాబట్టి, తను నా కంఫర్ట్ జోన్ అని ఫీల్ అవుతాను కాబట్టి, తనకన్నా ఇంపార్టెంట్ ఏది అనిపించలేదు కాబట్టి, అన్నిటికీ మించి తను మాత్రమే నన్ను భరిస్తాడు కాబట్టి. ఇలా చెప్తూ పోతే I have millions of reasons to fall for you.
కొచ్చటి మీసాలోడు పిలగాడు గుచ్చేటి సూపులోడు, మెచ్చేటి మాటలతో నచ్చేటి నవ్వులతో నా మనసు దోసినాడు. సడిజోడు కుదిరేటోడు మేనోడు భలే జోరుదారుంటాడు, మస్కట్టు సెంటోలే ఊరించే బిస్కెట్టు బంగారం మస్తుంటోడు. వాడి రింగుల జుట్టులో గింగిరాలు తిరిగే నా మనసు బొంగరమై, ముద్దు ముచ్చట తీర్చంగా వద్దకొస్తే చాలు వంకిత తనపు ఉంగరమై. కళ్ళాట పడుతున్నదో పానం పెళ్ళాడ గోరుతుందో, కళ్ళల్ల తిరుగుతుండో వాడు పెదవుల్ల మెదులుతుండో. కళ్ళాట పడుతున్నదో పానం పెళ్ళాడ గోరుతుందో, కళ్ళల్ల తిరుగుతుండో వాడు పెదవుల్ల మెదులుతుండో. ఓలే ఓలే ఓలే.